Hi. So insecurity. So insecurity in the context of growth and career or you know అంటే మన మనం ఉంటాం అంటే సస్టైనింగ్ దాని గురించి. సి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అనుకుంటాం, సి ఒక లేని అతనికి ఏం లేదు అనే భయము, ఒక Insecurity ఉన్ ఉన్నది. బట్ you know ఒక రిచ్ వ్యక్తికి అన్నీ ఉన్నాయి కాబట్టి you know he don't have any sort of tension or you know he can be అని అనుకుంటూ ఉంటాం జనరల్గా. బట్ నాకు when I think you know I what I realized is you know ఇప్పుడు ఒక ఒక గొప్ప కంపెనీ ఉందనుకున్నాం. ఆ కంపెనీ కూడా అది కాలక్రమంలో you know ఎందుకంటే people they they tend to change their ways of you know living and thinking whatever. అట్లాంటప్పుడు ఒక సార్ట్ ఆఫ్ కంపెనీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏఐని బేస్ చేసుకుని ఒక కంపెనీ ఉందనుకుందాం, లేకుంటే సోషల్ నెట్వర్కింగ్. రేపటి రోజు ఆ కంపెనీ ఇవి ఉంటుందా అంటే, ఎందుకంటే పీపుల్ you know వాళ్ళు వేరే విధంగా బతకాలి అని వేరే వైపు వాళ్ళు మొగ్గు చూపుతున్నప్పుడు ఆ కంపెనీ కూడా దాని వాల్యూస్ కానీ you know దాని కోర్ ఒక సార్ట్ ఆఫ్ వర్కింగ్ స్ట్రక్చర్ని చేంజ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ Insecurity అనేది ఎంత పెద్ద కంపెనీ కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఒక బట్టల కంపెనీ ఉందనుకుందాము, ఇప్పుడు అది ఇప్పటివరకు ఒక టాప్ లీడింగ్ ఉంది. బట్ you know తర్వాత అది ఒక ఫ్యాషన్ చేంజ్ అవుతున్నప్పుడు, ఎందుకు ఎందుకంటే people you know they go on changing their way of thinking. అట్లాంటప్పుడు అది కూడా ఆ ట్రెండ్కి తగ్గట్టు కొత్త కొత్త తీసుకురాలేదనుకోండి, then it's you know no more, మెల్లమెల్లగా అది కనుమరుగయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే Insecurity అనేది ప్రతి మనిషికి ప్రతి ఏ ఏ పొజిషన్లో ఉన్నా కూడా ఉండాలి. ఒక రాజకీయంలో కావచ్చు, ఇప్పుడు ఒక ఒక మినిస్టర్ ఉన్నానుకోండి, ఇప్పుడు తను ఏదైనా కొంచెం మంచిగా బిహేవ్ చేయలేదు అనుకోండి, అతన్ని సస్పెండ్ చేసి మళ్ళీ వేరే వ్యక్తికి ఆ పొజిషన్ ఇవ్వడము అట్లా. సో అయితే ఇక్కడ ఏంటంటే కొన్ని లైక్ నో కొన్ని పొజిషన్స్కి లైక్ నో కొన్ని సార్ట్ ఆఫ్ కొన్ని లిమిటేషన్స్, అంటే కొంచెం కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ you know పూర్తిగా అయితే బేఫిగర్గా ఉండే పొజిషన్ కానీ ఒక స్టేజ్ కానీ ఏది ఉండదు అని నేను అనుకుంటా. ఇన్ఫ్యాక్ట్ you know ఏ బాధ్యత లేకుండా ఏది లేకుండా ఒక పేదవాడికి Insecurity ఏముంటుందంటే, అరే తింటందుకు లేదు, లేకపోతే ఇంకే లేదు లేదు రేపు నా హెల్త్ ఏదైనా అయితే ఎట్లా అని ఉంటుంది. కానీ అవి కూడా అతను ఒకవేళ చూసుకోగలిగి ఉందనుకోండి, అప్పుడు you know he can be a happier person. But ఒక ఇంకా లెవెల్ పెరిగే కొద్దీ మాత్రం Insecurity అనేది పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అతని కింద ఉన్న వర్కర్స్ కానీ వాళ్ళ స్టాఫ్ కానీ వాళ్ళు కరెక్ట్గా మేనేజ్ చేయకుండా చేస్తున్నప్పుడు, అరే ఎటు పోతుంది నా ఆస్తి, తగ్గిపోతుందా లేకుంటే నాకు నా పేరు పోతుందా. ఒకసారి మనం బాగా ఎక్స్పాండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ డౌన్ చేయాలి అంటే కాదు. అదే ఒక వ్యక్తి ఇప్పుడు చెప్పులు వేసుకునే వ్యక్తి చెప్పులు లేకుండా నడవచ్చు, అంటే ఒక చిన్న రకము తెగి అంటే తెగిపోయిన చెప్పులు వేసుకున్న వ్యక్తి అసలు చెప్పు లేకుండా నడవమన్నా నడుస్తాడు. బట్ ఒక కాస్ట్లియర్ ఒక షూ వేసుకునే వ్యక్తికి అంటే అది అసాధ్యం అట్లనే. సో ఏంటంటే అంటే అంటే మైండ్ సెట్ కానీ లేకుంటే సమాజం నన్ను ఇట్లనే వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళు అట్లా చూస్తున్నారు కాబట్టి I have to be this way, సడన్గా నేను వేరే విధంగా ఉంటే what the people think or what my first of all నాకు నేను నచ్చుతానా అనే థాట్స్ రకరకాలుగా వస్తుంది. సో డీవియేషన్స్ అనేది తక్కువ అనమాట. సడన్గా పైనుండి మళ్ళీ కిందికి ఇట్లాంటివి డీవియేషన్స్ అనేవి సడన్గా ఉండవు వ్యక్తులకు. సో Insecurity ఉండదా వాళ్ళకు వీళ్ళకు అంటే ఎవరికైనా ఉంటుంది. The only thing is you know ఉన్న దాంట్లో మనము this is our way, this is our limit and ఇంతవరకు నాకు చాలు, ఇంతకు మించి నేను ఏదో చేయాలనుకోవట్లేదు అని మనల్ని మనము అనుకుంటూ మన చుట్టూ ఉన్న వాళ్లకు కూడా మనం ఒక సార్ట్ ఆఫ్ మెసేజ్ని వాళ్ళకి చెప్పగలగాలి. అంటే చెప్పడం అంటే మెసేజ్ అంటే స్పీచ్ అట్లా కాదు, ఇతని వే ఆఫ్ లైఫ్ ఇదనమాట. So he's satisfactory and he does the things what is you know satisfied in his way or in her way. And అతని అవుట్పుట్ కూడా అంతే ఉంటుంది, అంతకుమించి he cannot do, అతనికి అవసరం లేదు ఇన్ఫ్యాక్ట్ అని కూడా మనము అంటే మనము ఎదుటి వారికి తెలుసుకునేటట్టు చేయాలి. అతను జాబ్ చేస్తున్నాడు అనుకో, ఆ జాబ్ తను ఒక కొన్ని రోజులు చేస్తాడు, కొన్ని రోజులు చేయడు, అట్లా అంటే మనం ఎస్టాబ్లిష్ చేయగలగాలి. అట్లా మనము ఇన్సెక్యూరిటీని తగ్గించుకోవచ్చు అంతే తప్ప అన్నీ ఉన్నా కూడా ఇప్పుడు మన ఎంప్లాయీ రేపటి రోజు మనకు హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోవచ్చు, లేకుంటే మన కంపెనీ లాస్ కావచ్చు, మనము రేస్లో ఉండకపోతే కావచ్చు, లేకపోతే ఇంకొక వ్యక్తి మనకు పోటీలో వచ్చి మనల్ని బీట్ చేయొచ్చు. సో ఇవన్నీ కూడా సార్ట్స్ ఆఫ్ Insecurity అనమాట. ఒక మనిషికి బ్రతికే ఎన్ని రోజులు ఉన్నా కూడా Insecurity అనేది ఏదో ఒక విధంగా అనేది వస్తూ ఉంటుంది. The only thing is to beat insecurity is you know to get realized and you know self satisfaction అనేది మనం ఎక్కడైతే ఒక పాయింట్ అనుకుంటామో అక్కడి నుంచి మనకు Insecurity అనేది కొంతమేరకు తగ్గే ఛాన్స్ ఉంటుంది. And that is the only way what I have discovered so far as of now. And no yeah, thanks for listening. Thank you.